అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక పుణ్యక్షేత్రంతో మీ ముందుకు వచ్చేసాను. ఈ కార్తీక మాసంలో శివాలయాలు, విష్ణువాలయాలు సందర్శించారని మీ అందరికీ తెలిసిందే కదా. ముందు అరుణాచలం, చిదంబరం, నిన్ననేమో కుంభకోణం వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మాత్రం తప్పకుండా వెళ్ళి చూడండి. ఎందుకంటే ఈ కార్తీక మాసంలో దర్శించిన లేకుంటే చూసినా విన్నా కూడా ఎంతో పుణ్యం. నేను చూసిన ఆ మహాదేవుని ఆలయాలు మీరు కూడా చూడాలి అని మీ ముందుకైతే ఈ వీడియోస్ తీసుకొచ్చాను. తప్పకుండా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు నేను చెప్పబోయే ఆలయం తంజావూరులో ఉన్న బృహదీశ్వర ఆలయం. ఈ ఆలయం గురించి ఇప్పటికీ చాలా మందికి తెలిసే ఉంటుంది. ఈ ఆలయంలో శివలింగం ప్రపంచంలోనే ఎత్తైన శివలింగం. అలాగే ఈ ఆలయం కట్టి 100 సంవత్సరాలు, 200 సంవత్సరాలు కాదండి, దాదాపు 1000 ఏళ్ళు అవుతుంది. అయినా కూడా ఈ ఆలయం ఇప్పటికీ కొత్తదానిలా ఉంది. ఈ ఆలయ స్థల పురాణం ఏంటి అనేది ఈ వీడియో ద్వారా కూడా తెలుసుకుందాం. వీడియో అయితే పూర్తిగా చూడండి. ఈ ఆలయం 11వ శతాబ్దంలో చోళులు నిర్మించిన ఆలయం. ప్రపంచ వారసత్వ ప్రదేశంగా యునెస్కో గుర్తింపు కూడా పొందింది. శ్రీ బృహదీశ్వర ఆలయం మట్టితోనో లేకుంటే సిమెంట్తోనో కట్టింది కాదండి, గ్రనైట్తో నిర్మించారు. అలాగే గ్రనైట్తో నిర్మించిన ప్రపంచంలోనే మొట్టమొదటి శివాలయంగా గుర్తింపు కూడా పొందింది. తప్పకుండా మనం ఈ ఆలయాన్ని ఒక్కసారైనా దర్శించాలి. ఈ దేవాలయం వాస్తు ఆగమ శాస్త్రం ప్రకారం నిర్మించారు. ఇక్కడ ప్రధాన దైవం మహాదేవుడు అయినప్పటికీ కూడా గోడలపైన సర్వదేవతల విగ్రహాలు ఉంటాయి. వాటిలో దక్షిణామూర్తి, సూర్యుడు, చంద్రుల విగ్రహాలు పెద్దవిగా ఉంటాయి. అలాగే అష్టదిక్పాలకులైన ఇంద్రుడు, అగ్నిదేవుడు, యముడు, నిరృతి, వరుణుడు, వాయువు, కుబేరుడు, ఈశానుడు విగ్రహాలను కలిగిన అరుదైన దేవాలయాల్లో ఇదొకటి. 1000 సంవత్సరాల క్రితం నిర్మించిన ఆలయం అయినప్పటికీ ఇప్పటికీ కొత్తగా నిర్మించినట్లు కనిపిస్తుంది. భారతదేశంలోని అతిపెద్ద శివలింగం ఉన్న శివాలయం ఇది. 13 అంతస్తులతో నిర్మించిన ఈ ఆలయం నిర్మాణానికి ఉక్కు, సిమెంటు వాడనే లేదు. నిర్మాణం మొత్తం గ్రానైట్ రాయితోనే నిర్మించారు. భారతదేశంలోనే ఎక్కడ లేని విధంగా 13 అంతస్తులు కలిగిన ఏకైక పురాతన క్షేత్రం ఇది. శివలింగం ఎత్తు దాదాపు 3.7 మీటర్లుంటే నందీశ్వరుని విగ్రహం ఎత్తు 2.6 మీటర్లుంది. గోపురం కలశం 80 టన్నుల ఏకశిలతో నిర్మించారు. మధ్యాహ్నం సమయంలో ఈ ఆలయ గోపురం నీడ ఎక్కడా పడదు. గుడి నీడ కనబడిన ఆలయ గోపురం నీడ మాత్రం ఎక్కడా కనిపించదు. ఈ ఆలయం చుట్టూ ఉన్న రాతి తోరణాలలో 6 మిల్లీమీటర్ల కన్నా తక్కువ పరిమాణంలో ఉండే వంపుతో కూడిన రంధ్రాలు కనిపిస్తాయి. ఈ రంధ్రాలు ఎందుకు పెట్టారనే విషయం ఇప్పటికీ ఎవరికీ తెలియలేదు. ఈ ఆలయం గురించి తెలిస్తే తప్పకుండా ఆశ్చర్యపోతారు. ఉక్కు సిమెంట్ లేకుండా గ్రానైట్తోనే ఈ ఆలయం ఎలా నిర్మించారు? అలాగే 80 టన్నుల రాయిని 13 అంతస్తుల ఎత్తుపైకి ఎలా తీసుకెళ్లారు? ఇప్పుడున్న టెక్నాలజీ కంటే అప్పుడు ఇంకెక్కువ టెక్నాలజీ వాడి ఈ పనులు చేశారా అనిపిస్తుంది. చూసారు కదండి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటి అని కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరికైనా ఇంతకుముందు ఈ ఆలయం గురించి తెలుసా, వెళ్ళారా అనేది కూడా కామెంట్ చేయండి. అలాగే ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీ ముందుకు వస్తూనే ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కన బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. Thank you for watching.